Hi hello welcome to Indian Knowledge University. మనకు తెలంగాణ గవర్నమెంట్ అయితే ఇప్పటికే యాభై వేల ఉద్యోగాలను ఫిలప్ చేయడం జరిగింది అంటూ ప్రకటించడం జరిగింది. మరొక యాభై వేల ఉద్యోగాలని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిలప్ చేయబోతున్నామంటూ కూడా మనకు ప్రకటించడం జరిగింది. సో దానికి సంబంధించి చూసుకుంటే మనకు ఏ డిపార్ట్మెంట్కు ఎంత వేకెన్సీ ఉంది, మనకు యాభై వేల ఉద్యోగాలకు సంబంధించి ఏ విధంగా ఫిలప్ చేయబోతుంది అనే విషయాన్ని అయితే మనకి ఈ వీడియో అయితే పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను. సో మనకు ఉన్న సమాచారం మేరకు మీకైతే కొంత గైడెన్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. సో మనం ఇక్కడ చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు జనవరిలో మనకు గెస్టెడ్ స్కేల్ ఆఫీసర్ క్యాడర్లో నోటిఫికేషన్ రాబోతుందంటే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మరి ఏ నోటిఫికేషన్ ఉంది, ఇందులో ఏ పోస్టులు ఉన్నాయనే విషయాన్ని అయితే ఇప్పటివరకు మనకు క్లారిటీగా అయితే తెలియదు. సో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ఇది మినహాయించి మిగతా పోస్టుల గురించి చూసుకుంటే నెక్స్ట్ మనకు డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ ఉంది. సో ఇది మనకు ఫిబ్రవరిలో వస్తుందంటూ జాబ్ క్యాలెండర్ అయితే ప్రకటించడం జరిగింది. సో ఇప్పటికే మనకు టెట్కు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో దానికి సంబంధించి ప్రిపరేషన్ అయితే కొనసాగుతుంది. మనకు టెట్ ఫలితాలు ఇవ్వగానే డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. ఇందులో మనకు ఆరు వేల వరకు ఫిలప్ చేయడం జరుగుతుందంటూ కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మాత్రం మనకు ఆరు వేల పోస్టులకు సంబంధించి డిఎస్సి రాబోతుంది. అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి చూసుకుంటే మనకి ఇది కూడా ఫిబ్రవరిలో రాబోతుంది. సో ఇది దాదాపుగా మనకు పద్దెనిమిది వందల వరకు వేకెన్సీ ఉన్నట్టు మనకు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకు పద్నాలుగు వందల వరకు బీట్ ఆఫీసర్లు, మిగతావి సెక్షన్ ఆఫీసర్లు, ఎఫ్ఆర్ఓ అంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ మనకు ఒక పదిహేను వందల వరకు అయితే నోటిఫికేషన్ రాబోతుంది. సో కాబట్టి ఇది కూడా ఉపయోగించుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఆరు వేల పోస్టులు డిఎస్సికి సంబంధించి వస్తుంది. ఇక్కడ మనకు పదిహేను నుంచి పదహారు వందల వరకు మనకు ఫారెస్ట్కు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. నెక్స్ట్ మనకు జూలైలో గ్రూప్ వన్ సంబంధించి నోటిఫికేషన్ రావాల్సి ఉంది. సో దీనికి సంబంధించి అయితే మనకు ఒక ఐదు వందల వరకు వేకెన్సీ ఉంది. సో దానికి సంబంధించి నోటిఫికేషన్ రాబోతుందంటూ కూడా మనకు కొంత సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐ మరియు సివిల్కి సంబంధించి చూసుకుంటే ఇందులో కూడా మనకు దాదాపుగా ఒక పదిహేను వేల వరకు వేకెన్సీ ఉన్నట్టుగా అయితే సమాచారం రావడం జరిగింది. పద్నాలుగు వేల వరకు కానిస్టేబుల్ పోస్టులు, ఒక ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే మనకు ఎస్ఐ పోస్టులు రాబోతున్నాయంటూ రావడం జరిగింది. సో కాబట్టి పద్నాలుగు నుంచి పదిహేను వేల వరకు కానిస్టేబుల్ పోస్టులు, ఇందులో ఒక ఐదు వందల నుంచి ఆరు వందల పోస్టులు అయితే ఎస్ఐ ఉంటున్నాయి. ఈ పద్నాలుగు వేల పోస్టులలో కూడా నాలుగు వేలు కూడా బ్యాక్లాగ్ నుంచే రాబోతున్నాయి. ఎందుకంటే మనం మనం చూసుకుంటే గ్రూప్ ఫోర్ కానీ, గురుకులాలు కానీ, డిఎస్సి కానీ, జేలు కానీ, పాలిటెక్నిక్ లెక్చర్స్ కానీ, ఈ విధంగా కానిస్టేబుల్ ట్రైనింగ్లో ఉన్న పిల్లలే దాదాపు ఒక నాలుగు వేల వరకు సెలెక్ట్ అయ్యారంటూ మనకు సమాచారం రావడం జరిగింది. అంటే మనకు గవర్నమెంట్ పదివేల పోస్టుల వరకు నోటిఫికేషన్ ఇచ్చినా కూడా మనకు మిగతా నాలుగు వేలు అనేది బ్యాక్లాగ్ నుంచి రావడం జరుగుతుంది. సో మనకు దాదాపుగా ఒక పద్నాలుగు వేల వరకు కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా ఒక ఐదు వందల నుంచి ఎనిమిది వందల వరకు ఎస్ఐ నోటిఫికేషన్ రాబోతుంది. సో మొత్తానికైతే మనకు ఒక పదిహేను వేల వరకు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రాబోతుంది. సో మనకు ఇక్కడ చూసుకుంటే గ్రూప్ వన్ నుంచి ఒక ఐదు వందలు, మనకు పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక పదిహేను వేల వరకు నోటిఫికేషన్ రాబోతుంది. అదేవిధంగా మనకు జూలై రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి చూసుకుంటే ఇందులో మనకు డిఎల్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. డిఎల్కి సంబంధించి మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగాలే దాదాపుగా ఆరు నుంచి ఎనిమిది వేల వరకు ఉన్నాయంటూ మనకు ప్రభుత్వమే అధికారికంగా మెన్షన్ చేయడం జరిగింది. ఇందులో ఎవరైతే సెట్, నెట్, జేఆర్ఎఫ్ అదేవిధంగా పిహెచ్డి కంప్లీట్ చేసి ఉంటారో వారికైతే దాదాపు ఆరు నుంచి ఎనిమిది వేల వరకు అయితే పోస్టులు అయితే వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు గురుకులాలకు సంబంధించి చూసుకుంటే ఇది కూడా మనకు జూన్ రెండు వేల ఇరవై ఐదులో రాబోతుంది. సో ఇందులో సంబంధించి చూసుకుంటే కూడా దీనికి కూడా నెట్, సెట్, పిహెచ్డి కంప్లీట్ చేసిన వారికి డిఎల్ కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ ఈ విధంగా కొన్ని పోస్టులకు అయితే అవకాశం ఉంటుంది. సో దీనికి కూడా మనకు దాదాపుగా ఐదు వేల నుంచి ఎనిమిది వేల వరకు వేకెన్సీ ఉన్నట్టు మనకు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా సో ఇప్పుడు జరుగుతున్న గ్రూప్ టూ సంబంధం లేకుండా మనకు రెండు వేల ఇరవై ఐదు మేలో కూడా గ్రూప్ టూకి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వవలసి ఉంటుంది. సో ఇందులో చూసుకుంటే మనకు ఫారెస్ట్ ఆఫీసర్ పోస్టులు కూడా మనకి ఈ గ్రూప్ టూ పోస్టులోనే రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇదివరకు ఎఫ్ఆర్ఓకి సపరేట్ ఎగ్జామ్ ఉండేది. సో ఇప్పుడైతే మనకు గ్రూప్ టూలో యాడ్ చేయడం కారణంగా గ్రూప్ టూకి అయితే కొన్ని పోస్టులు పెరిగినాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వచ్చిన నోటిఫికేషన్తో పోల్చుకుంటే మనకు వచ్చే గ్రూప్ టూ కొద్దిగా తగ్గుద్ది అని అనుకున్నాము. కానీ ఇందులో ఎఫ్ఆర్ఓ పోస్టులు యాడ్ అవ్వడంతో సో దాదాపుగా మనకు కూడా ఆరు వందల నుంచి మళ్ళీ ఎనిమిది వందల పోస్టుల వరకు అయితే వచ్చే అవకాశం ఉందంటూ మనకు సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ త్రీకి సంబంధించి చూసుకుంటే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు జూలై నుంచి గ్రూప్ ఫోర్ అనేది సపరేట్గా కండక్ట్ చేయడం జరగదంటూ మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ గ్రూప్ త్రీలోనే గ్రూప్ ఫోర్ను కూడా యాడ్ చేయడం జరిగింది. కాబట్టి మనకు గ్రూప్ త్రీ మరియు గ్రూప్ ఫోర్ కలుపుకుంటే దాదాపుగా మనకు ఒక పదివేల పోస్టుల వరకు అయితే వచ్చే అవకాశం ఉంది. సో ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రూప్ త్రీ సపరేట్ రాయడం, గ్రూప్ ఫోర్కి సపరేట్ రాయడం కాకుండా సో ఇదైతే మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. So group three, group four రెండు కంబైండ్ రావడంతో ఒకటే ఎగ్జామ్స్ తోటి రెండు సెక్టార్లో మనకు జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా జూలై రెండు వేల ఇరవై ఐదులో టెక్నికల్ క్యాడర్కి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుందంటే మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి మేనేజ్మెంట్ ట్రైనింగ్ మైనింగ్కి సంబంధించి కానీ, అదేవిధంగా మేనేజ్మెంట్ ట్రైనింగ్ ఎలక్ట్రానిక్స్ అండ్ మెకానిక్కి సంబంధించి ఈ విధంగా బీటెక్ క్యాడర్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో మరి దీనికి సంబంధించి ఎన్ని వేకెన్సీ వస్తాయనేది మీకు ముందైతే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతం అయితే మనకు దాదాపు దీనికి సంబంధించి కూడా ఒక ఐదు నుంచి ఎనిమిది వేల వరకు వేకెన్సీలు ఉన్నాయి. సో ఇందులో మరి ఎన్ని ఫిలప్ చేస్తారు అనే విషయాన్ని అయితే మీకు నోటిఫికేషన్ వచ్చే ముందు కొద్దిగా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్లో భాగంగా మనకు జూలై వరకు మెన్షన్ చేయడం జరిగింది. సో మనకు ఆగస్టు నుంచి సో మన కొత్త నోటిఫికేషన్ ప్రకారం అంటే మన కొత్త జాబ్ క్యాలెండర్ ప్రకారం మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నుంచి రెండు వేల ఇరవై ఆరు జూలై వరకు మెన్షన్ చేయవలసి ఉంటుంది. సో దానికి సంబంధించి కొత్త జాబ్ క్యాలెండర్ రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ప్రస్తుతానికైతే మనకు రెండు వేల ఇరవై ఐదు జూలై వరకు జాబ్ క్యాలెండర్ ప్రకారం మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పటికే కొన్ని నోటిఫికేషన్లు అయితే నడుస్తున్నాయి. సో అవి కాకుండానే మనకు రెండు వేల ఇరవై ఐదులో మనకు దాదాపుగా ఒక యాభై వేల వరకు ఖచ్చితంగా ఫిలప్ చేస్తామంటూ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. సో దానికి అనుగుణంగా చూసుకుంటే ఇప్పటి వరకు అయితే మనకు దాదాపుగా నలభై నుంచి యాభై వేల పోస్టుల వరకు కౌంట్ రావడం జరిగింది. సో మనకు ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు చూసుకుంటే మనకు రెండు వేల ఇరవై ఐదులో ముప్పై నుంచి నలభై వేల పోస్టుల వరకు కూడా ఫిలప్ చేసే అవకాశం ఉంది. సో దాదాపుగా మనకు లక్ష ఉద్యోగాల వరకు రావడం జరుగుతుంది. సో ప్రభుత్వం ప్రకటించినట్టుగా యాభై వేల ఉద్యోగాలు అనేది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు ఫిలప్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు మరొక ముప్పై నుంచి నలభై వేల పోస్టులు, అంటే ఆగస్టు నుంచి డిసెంబర్ వరకు ముప్పై నుంచి నలభై వేల పోస్టులు మొత్తం కలుపుకుంటే మనకు తొంభై నుంచి లక్ష ఉద్యోగాల వరకు భర్తీ చేయడం జరుగుతుంది. ఇప్పటికే మనకు యాభై మూడు యాభై నాలుగు వేల పోస్టుల వరకు ఫిలప్ చేయడం జరిగింది. సో రెండు వేల ఇరవై ఐదు అనేది ఉద్యోగనామ సంవత్సరంగా మనమైతే పిలుచుకోవచ్చు. ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకైతే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అభ్యర్థులు అయితే మీకు నోటిఫికేషన్ రాబోతుంది, మీకు ఏ క్వాలిఫికేషన్ ఉంది, ఏ సెక్టార్కు ప్రిపరేషన్ చేసుకుంటే నీకు ఈజీగా వస్తుంది అనే విషయాన్ని చూసుకొని దానికి సంబంధించిన సిలబస్ని అయితే చూసుకొని ప్రిపరేషన్ చేసే ప్రయత్నం చేయండి. ఇదైతే ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. గతంలో మనకు ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు ప్రిపేర్ కావాలి, వస్తుందా రాదనే డౌట్ ఉండేది. సో మనకు ముందుగానే జాబ్ క్యాలెండర్ ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం మనకు ఏ సంవత్సరం ఏ ఏ మంత్లో నోటిఫికేషన్ రాబోతుందనే విషయాలు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి కూడా జాబ్ క్యాలెండర్ రాగానే దానికి సంబంధించి కూడా అప్డేట్ చేస్తాను. సో ప్రస్తుతానికైతే ఇప్పుడున్న వేకెన్సీస్ అదేవిధంగా జాబ్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే ఇవైతే దాదాపు యాభై వేల ఉద్యోగాలు అయితే మీకు రాబోతున్నాయి. సో నెక్స్ట్ సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్స్ నోటిఫికేషన్స్ కానీ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కానీ ఏదొచ్చినా కూడా మీకు వెంట వెంటనే అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.